పవన్ కళ్యాణ్ కలిసి జరుగుతున్న వారికి చెక్ పెట్టారట అల్లు అర్జున్. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇద్దరి మధ్య సోషల్ మీడియాలో వార్తలైతే ఎంతో విపరీతంగా వెళ్తోంది. ఓకేనా, ప్రస్తుతం ఎక్కడ చూసినా సరే వాళ్ళిద్దరి గురించిన వార్తలు నెగిటివ్ గా స్ప్రెడ్ అవుతోంది. పవన్ కళ్యాణ్ ని మరి ఇండైరెక్ట్ గానే విమర్శిస్తున్నారు అల్లు అర్జున్. డైరెక్ట్ గా కూడా కొన్నిసార్లు చెప్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం తన సొంత కుటుంబ సభ్యులని ఎప్పుడు కూడా అలా రాజకీయంగా విమర్శించింది లేదు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ప్రతిసారి తన బ్రాండ్ ని చూపించుకుని ప్రచారం చేసుకోవాలనుకుంటున్నారు. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ కి సంబంధించిన విషయంలోనూ మెగా అభిమానులకి మరి ఆయన కోపం తెప్పించేలా చాలా పనులే చేశారు. దీంతో అల్లు అర్జున్ కి సంబంధించి కాస్త యాటిట్యూడ్ ఎక్కువైందని అల్లు అరవింద్ ఇలా మాట్లాడడం చాలా తప్పంటూ చాలా రోజుల క్రితమే చేశారు. సో అందులో భాగంగా ఏం చేయాలో ఏమోనని అర్థం కాక మరి అన్ని రకాలుగా ప్రయత్నించి సైలెంట్ అయినప్పుడు ఇక్కడికి మాత్రం ఎలా వస్తారు, ఏం చేస్తారు అనేది కాస్తైనా ఆలోచన అనేది ఉండాలి. అయితే ఇప్పుడు జరుగుతున్న విషయాల ప్రకారం చూస్తే సోషల్ మీడియాలో అయితే పవన్ కళ్యాణ్ వర్సెస్ ఇంకా మన అల్లు అర్జున్ వార్ అనేది కంటిన్యూగా వెళుతూనే ఉన్నటువంటి సంగతి తెలిసిందే. అందులో నుంచి బయటికి రావాలంటే కాస్తైనా సరే ఆలోచన ఉండాలి. మరి ఆ ఆలోచన నిజంగానే వాళ్ళు చేస్తున్నారా? ఏది ఏమైనా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన విషయంలో మాత్రం అల్లు అర్జున్ చేసినటువంటి విషయంపై త్వరలోనే ఫినిష్ చేయాలనుకున్నారు. అందుకే అల్లు అర్జున్ కూడా పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ తీసుకున్నారట. ప్రతి ఒక్క చెట్టు పైన తనకున్నటువంటి ప్రత్యేకమైన ప్రేమని చూసి ఆయన ఆనందిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అందులోనే ప్రత్యేకమైన ఆధారం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయం కూడా తెలుసుకుని అందరూ ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అలాగే రాబోయే రోజుల్లో వీటికి సంబంధించిన విషయంలో ఒక్కసారైనా సరే సోషల్ మీడియాకి సంబంధించిన రెఫరెన్స్ ఉంటుందని ఎదురు చూస్తున్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టే జూనియర్ ఎన్టీఆర్ ఇంకా ఎంతమంది హీరోలు ఉన్నా తగిన రీతిలో ఉన్నారని, అల్లు అర్జున్ మాత్రం ఎగిరెగిరి పడుతుంటారని మెగా ఫ్యాన్స్ మండిపడుతున్నారు. అందుకే అల్లు అర్జున్ నేరుగా పవన్ కళ్యాణ్ కలిసి మెగా అల్లు వారికి పులి స్టాప్ పెట్టాలని నిర్ణయించారట. పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయం ఎప్పుడో మాట్లాడానని, కానీ ఇంతవరకు ఇంప్లిమెంట్ కాకపోవడం బాధాకరం అంటూ తెలియజేశారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కలిసి అల్లు అర్జున్ మెగా కుటుంబంలో ఒక సభ్యుడిగా చెప్పుకోవడానికి నాస్కి ఏమి సమస్య లేదని, ఇది కేవలం ఫ్యాన్ వార్ వల్ల మొదలైన డిస్టెన్సే అంటూ తేల్చినట్టుగా అయితే తెలుస్తోంది.